ఫ్రెండ్స్, నేను మీ Car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 3 వెహికల్ ఈరోజు దసరా ఆఫర్తో వదులుతున్నానండి. 4వ తారీఖు మరి వచ్చేసి 10వ నెల 2024న 3 వెహికల్ 6 లక్షలకు వదులుతున్నానండి. చూడండి, నిసాన్లో ఇది కంపెనీ అంటే బ్రాండ్ కంపెనీ, 25 లక్షలు దీని మార్కెట్ కూడా ఉండిందండి. 2007, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు చేయించుకోవాలా. మరి అదేవిధంగా స్కార్పియో బ్లాక్ కలర్ దొరికేదే తక్కువ. ఇది ఈ వెహికల్ ఉంది, అది ఈకో, మారుతి ఈకో ఉంది. 3 బండ్లు వచ్చి 6 లక్షలు సింగిల్ సింగిల్గా కూడా ఇస్తా. కాకపోతే ఈరోజు ఆఫర్తో, దసరా ఆఫర్తో పెడుతున్నాను. కాకపోతే చూడండి, ఆల్ వెహికల్ రేట్లు అంతా క్లారిటీగా చెప్తాను. కాకపోతే ఇక్కడ నేను నిమ్మనపల్లి మండలంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఒక సెకండ్ షోరూమ్ పెట్టా. నాకు కారుకు సంబంధించిన మెకానిక్లు, ఎలక్ట్రీషియన్లు, టింకర్లు, పెయింటర్లు, మరి వచ్చి వాటర్ వాష్ చేసే వాళ్ళు కావాలా. సోదరులారా, మీ తరపున ఎవరన్నా కానీ ఉంటే కన్నా కింద కామెంట్ బాక్స్లో పెట్టి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళకు రూములతో పాటు అన్నీ ఏర్పాటు చేసి నెల శాలరీలు ఇస్తాను. కాకపోతే అయినంత త్వరగా ఎవరన్నా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే జాయిన్ కావచ్చు. ముఖ్యంగా ఈ వెహికల్ చూడండి, నిసాన్లో ఒక బ్రాండ్ ఐటమ్ అండి. 5 సీటర్ ఎక్సలెంట్గా ఉంటుంది వెహికల్. 4-4 సీల్ టైర్లు, alloy wheels, AC system, central lock, లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. దీంట్లో ఫోల్డ్ చేస్తే పనుకొని కూడా పోవచ్చండి. వెహికల్ సూపర్గా ఉంటుంది. కాకపోతే ఇది వచ్చేదే తక్కువ. ముందు 25 లక్షలు ఉండింది దీని మార్కెట్. 3 వెహికల్ చేరి 6 లక్షలకే ఇస్తానండి ఈరోజు. అదేవిధంగా 1,25,000 కిలోమీటర్లే తిరిగిందండి. 4-4 సీల్ టైర్లు. అదేవిధంగా స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి. బ్లాక్ కలర్ వెహికల్ చూడండి, టైర్ కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అవుట్లుక్ కానీ లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. కాబట్టి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. 2004, 2007 మోడల్ గల వెహికల్ చూడండి. ఆ వెహికల్, ఈ వెహికల్ స్కార్పియో లక్ష చిల్లరే తిరిగిందండి. 2 లక్షలు అది తిరిగిందండి. ఈ వెహికల్ మారుతి ఈకో 1,25,000 తిరిగిందండి. మారుతి ఈకో కూడా సూపర్గా ఉంది కండిషను. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ. ఎక్కడో మేము బాడిగలు తోలుకోవాలి, లేదంటే కన్నా మేము బిజినెస్ చేసుకోవాలో, వ్యాపారానికి అంటారు, టూరిజం పోవాలంటారు. అవుట్లుక్లు కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. కాకపోతే లక్ష చిల్లర తిరిగిండేది మారుతి ఈకో. ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంది. ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంది. ఈ వెహికల్, ఈ వెహికల్ 3 వెహికల్ కలిపి 6 లక్షలకి ఇస్తానండి. బంపర్ ఆఫర్తో వదిలితే దొరకవు. చూడండి, అవుట్లుక్ ఎక్సలెంట్గా ఉంది. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా మీకు వీడియోలో చూపెడుతున్నాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. కేవలం 6 లక్షలకి 3 వెహికల్ వదులుతానండి.
నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. 6 లక్షలకి మూడు వెహికల్. మరి 2007, 5 సంవత్సరాలు రికార్డు చేయించుకోవాలా. కేఏ రిజిస్ట్రేషను, సూపర్గా ఉంది బండి. AC system, central lock, remote. మరి AC system, central lock, remote. మరి AC system, central lock, remote. మూడు వెహికల్ 6 లక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.